ఓం నమః శివాయ. ఈ ఒక్క నామం వింటేనే మనసులో ఏదో తెలియని ప్రశాంతత, ఒంట్లో ఒక రకమైన ప్రకంపన మొదలవుతుంది. మనం సాధారణంగా పండగంటే కొత్త బట్టలు కట్టుకోవడం, పిండి వంటలు తినడం అనుకుంటాం. కాని శివరాత్రి అలా కాదు. ఇది శరీరానికి సంబంధించిన పండగ కాదు, ఇది ఆత్మకు సంబంధించిన పండగ. పురాణాల ప్రకారం చూస్తే Maha Shivaratri గురించి ఎన్నో కథలున్నాయి. పాలకడలిని చిలికినప్పుడు పుట్టిన భయంకరమైన గరళాన్ని లోకాన్ని రక్షించడం కోసం శివుడు తన కంఠంలోనే నిలిపేసుకున్నాడు. అందుకే ఆయన నీలకంఠుడయ్యాడు. ఆ విషం ప్రభావం వల్ల ఆయన శరీరం వేడెక్కిపోతుంటే ఆయనని నిద్రపోకుండా ఉంచడం కోసం దేవతలంతా కలిసి ఆ రాత్రంతా భజనలు, కీర్తనలు చేశారట. అదే శివరాత్రి జాగరణకు పునాది అని కొందరంటారు. మరో కథ ప్రకారం బ్రహ్మవిష్ణువుల మధ్య ఎవరు గొప్ప అనే గర్వం పెరిగినప్పుడు శివుడు ఒక అనంతమైన జ్యోతిర్లింగంలా వెలిశాడు. ఆ లింగం మొదలుని చివరిని కనుక్కోలేక వారు తమ ఓటమిని ఒప్పుకున్నారు. ఆ జ్యోతిర్లింగం ఉద్భవించిన రోజే Maha Shivaratri అని ఇంకొందరు నమ్ముతారు. కాని ఈ కథల వెనుక ఉన్న అసలు పరమార్థమేంటో తెలుసా? మనలో ఉన్న అహంకారాన్ని చంపుకోవడం. బ్రహ్మవిష్ణువుల కథలో లింగమంటే ఒక స్తంభమని కాదు, అదొక అనంతమైన శక్తి. మన ఆలోచనలకు అందనంతటి గొప్పదనం శివతత్వం. మరి ఈ శివరాత్రి రోజు అందరూ జాగరణ ఎందుకు చేస్తారు? కేవలం నిద్రపోకుండా ఉండటం వల్ల పుణ్యం వస్తుందా? ఖచ్చితంగా రాదు. దీని వెనుక ఒక అద్భుతమైన వైజ్ఞానిక కారణం ఉంది. Maha Shivaratri రోజు భూమి యొక్క ఉత్తరార్ధగోళంలో గ్రహాల స్థితిగతులు ఒక ప్రత్యేకమైన రీతిలో ఉంటాయి. ఈ రాత్రి ప్రకృతిలోనే ఒక సహజమైన శక్తి ఊర్ధ్వముఖంగా అంటే పైకి ప్రవహిస్తుంది. మనం గమనిస్తే వెన్నెముక నిటారుగా ఉంచి మేల్కొని ఉన్నప్పుడు మాత్రమే ఈ శక్తి మన శరీరంలో ప్రవహించి మన చైతన్యాన్ని పెంచుతుంది. అందుకే ఆ రోజు నిద్రపోకుండా వెన్నెముక నిటారుగా ఉంచి ధ్యానంలో ఉండమని పెద్దలు చెబుతారు. మనం శివుణ్ణి చూస్తే ఆయన రూపం చాలా విచిత్రంగా ఉంటుంది. తలమీద గంగ, నెత్తిమీద చంద్రుడు, మెడలో పాము, ఒళ్లంతా బూడిద. ఇవన్నీ ఒకదానికొకటి విరుద్ధమైనవి. పాముకి చంద్రుడికి పడదు. అగ్నిలాంటి కోపం ఉన్న శివుడి తలమీద చల్లని గంగ ఉంటుంది. అంటే దీనర్థమేంటంటే ఈ సృష్టిలో ఉన్న వైరుధ్యాలన్నీ ఒకే చోట లీనమవ్వడమే శివం. అందుకే ఆయనకి మనం చేసే అభిషేకం కూడా చాలా ప్రత్యేకం. పాలు, పెరుగు, నెయ్యి, తేనె ఇలా ఏదీ ఉన్నా లేకపోయినా మనసు నిండా భక్తితో ఒక చెంబుడు నీళ్లు పోసినా సరే భోలాశంకరుడు మురిసిపోతాడు. అందుకే ఆయన్ని ఆశుతోషుడు అంటారు. అంటే త్వరగా ప్రసన్నమయ్యేవాడు అని అర్థం.
చాలామంది అడుగుతుంటారు, అసలు శివుడు ఉన్నాడా అని. శివుడు అంటే ఒక వ్యక్తి కాదు, అదొక స్థితి. మనం కళ్ళు మూసుకొని గాఢ నిద్రలో ఉన్నప్పుడు మనకి ఏమీ తెలియదు. ఆ ఏమీ తెలియని స్థితిలోనే ఒక అద్భుతమైన ఆనందం ఉంటుంది. ఆ శూన్యమే శివుడు. సైన్సు పరంగా చెప్పాలంటే ఈ విశ్వమంతా శూన్యంతో నిండి ఉంది. గ్రహాలు, నక్షత్రాలు అన్నీ ఆ శూన్యంలోనే పుట్టి అందులోనే కలిసిపోతాయి. ఆ అనంతమైన శూన్యాన్ని ప్రాచీన కాలంలోనే మన మహర్షులు శివుడు అని పిలిచారు. అందుకే శివుడికి రూపంలేదు, గుణంలేదు, ఆదిలేదు, అంతంలేదు. ఆయన ఒక వెలుగు, ఆయన ఒక నాదం. ఆ నాదమే ఓంకారం. ఈ Maha Shivaratri రోజు మనం చెయ్యాల్సింది కేవలం ఉపవాసం ఉండడం మాత్రమే కాదు. ఉపవాసమంటే తినకుండా ఉండడమని అర్థం కాదు. ఉప అంటే దగ్గరగా, వాసమంటే ఉండటం, అంటే దైవానికి దగ్గరగా ఉండటం. మన మనసులోని కోపతాపాలు, కుళ్ళు, కుతంత్రాలను వదిలేసి మన అంతరాత్మకు దగ్గరగా ప్రయాణం చేయడమే నిజమైన ఉపవాసం. అలాగే జాగరణ అంటే కేవలం టీవీ చూస్తూనో కబుర్లు చెప్పుకుంటూనో గడపడం కాదు. మన లోపల ఉన్న అజ్ఞానమనే నిద్ర నుంచి మేల్కొనడం. మనలోని చెడు ఆలోచనలను దహనం చేసి ఒక కొత్త మనిషిలా మారడమే ఈ రాత్రి మనకిచ్చే గొప్ప అవకాశం. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఉరుకుల పరుగుల జీవితంలో మనకు ప్రశాంతత కరువైంది. ఎప్పుడూ ఏదో ఒక టెన్షన్, ఏదో ఒక భయం. ఇలాంటి సమయంలో శివతత్వం మనకు ఒక గొప్ప పాఠం నేర్పిస్తుంది. విషం మింగినా సరే ప్రశాంతంగా ఎలా ఉండాలో శివుణ్ణి చూసి నేర్చుకోవాలి. చుట్టూ పాములున్నా సరే, అంటే చుట్టూ శత్రువులున్నా, సమస్యలున్నా సరే ధ్యానంలో ఎలా ఉండాలో ఆయన మనకు చూపిస్తున్నాడు. శివుడాడే తాండవంలో సృష్టి ఉంది, లయం ఉంది. అంటే ఏదీ శాశ్వతం కాదు, అంతా ఒక చక్రాకారమని మనకర్థమవుతుంది. ఈ జ్ఞానం గనక మనకు ఉంటే జీవితంలో వచ్చే చిన్న చిన్న కష్టాలకు మనం కుంగిపోం. లింగాష్టకం విన్నా, శివ పంచాక్షరీ స్తోత్రం చదివినా మనలో ఒక తెలియని శక్తి వస్తుంది. కాని వీటన్నిటికంటే గొప్పది మనలో ఉన్న శివుణ్ణి మనం గుర్తించడం. శివోహం అంటే నేనే శివుణ్ణి అని అర్థం. అంటే నాలో ఉన్న ఆత్మ, ఆ పరమాత్మ ఒక్కటే అని తెలుసుకోవడమే ఆధ్యాత్మికతలో అత్యున్నత శిఖరం. ఈ Maha Shivaratri రోజు మీరు గుడికి వెళ్ళండి, అభిషేకం చెయ్యండి, జాగరణ చెయ్యండి. కాని వీటన్నిటితో పాటు ఒక్క పది నిమిషాలైనా ఒంటరిగా కూర్చుని కళ్ళు మూసుకొని మీ శ్వాసను గమనించండి. ఆ శ్వాసంలో వినిపించే సోహం అనే నాదాన్ని వినండి. మీకు తెలియకుండానే మీలో ఒక నిశ్శబ్దం ఏర్పడుతుంది. ఆ నిశ్శబ్దమే శివుడు. ఈ పండగ మనకిచ్చే సందేశం ఒక్కటే: ఎదుటివారి కష్టం చూసి కరిగిపో. అవసరమైతే లోక కళ్యాణం కోసం విషం మింగడానిక్కూడా సిద్ధంగా ఉండు. ఇదే శివతత్వం. ఈ Maha Shivaratri రోజున మనమందరం మనలోని అహంకారాన్ని, అజ్ఞానాన్ని ఆ పరమశివుడి పాదాల దగ్గర పెడదాం. కొత్త ఆలోచనలతో, కొత్త ఆశయాలతో, ప్రశాంతమైన మనసుతో ఈ పవిత్రమైన రాత్రిని గడుపుదాం.
శివుడు మనకిచ్చే అతిపెద్ద ఆయుధం ఓం నమః శివాయ అనే మంత్రం. ఈ ఐదు అక్షరాలు మన శరీరంలోని ఐదు మూలకాలను, అంటే భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశాన్ని శుద్ధి చేస్తాయి. అందుకే ఈ రాత్రంతా ఈ మంత్రాన్ని జపిస్తూ ఆ మహాదేవుడి కృపకు పాత్రులమవుదాం. భోలాశంకరుడి ఆశీస్సులు మీ అందరిమీదా ఉండాలని, మీ జీవితాల్లో సుఖశాంతులు వెల్లివిరియాలని కోరుకుంటున్నాను. ఈ శివరాత్రి మీకు కేవలం ఒక పండగలా కాకుండా మీ జీవితంలో ఒక గొప్ప మలుపులా మారాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. హరహర మహాదేవ, శంభూ శంకర.